పూర్వం నుంచి ఉన్నటువంటి ఎఫ్సిఐని ఆ రోజు మన ప్రియతమ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల ప్రయత్నంతో దివంగత వెంకటస్వామి గారు, మా నాయకులు అందరూ కూడా, శ్రీధర్ బాబు గారు, జిల్లా సంబంధించిన నాయకులు అందరూ పోరాటం చేస్తే ఆర్ఎఫ్సిఎల్ ఇక్కడ ఇవాళ తెలుసు. ఈ రాష్ట్రానికి యూరియా ఇవ్వడంలో ప్రధాన భాగస్వామ్యాన్ని మనకు పదకొండు పాయింట్ ఫైవ్ శాతం భాగస్వాములుగా దీంట్లో మనకు రావాల్సిన హక్కు ఇండస్ట్రీ మన దగ్గర మనకు సంబంధించిన ప్రాంతం ఉంది కాబట్టి యాభై శాతం యూరియా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దురదృష్టం, పోయినసారి అయినప్పుడు నలభై శాతం వచ్చిందని చెప్తా ఉన్నారు. పదకొండు పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వస్తే ఈసారి పదకొండు లక్షలు. ఈసారి ఇంకా అనుకున్న దాంట్లో ఇవ్వకపోగా పైకెళ్ళి ఇరవై శాతం కూడా మనకు పూర్తి కాలేదు. ఇది చాలా దురదృష్టకరం. ఇది ప్రారంభమైన తర్వాత, ఇది కట్టిన తర్వాత ప్రారంభం కావడానికే ఇప్పుడున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆలస్యం చేయడం, తర్వాత ఆ రోజు ఎవరికి కాంట్రాక్ట్ ఇచ్చినారో, ఒక కాంట్రాక్ట్ ఉంది ఇంజనీరింగ్ ఈఐఎస్ ఈఐఎల్ అని, వాళ్ళు ఈ పైప్ లైన్ సంబంధించిన పని చేసినారు, వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన పని చేసినారు. దాని మీద నాణ్యతగా ఉందా లేదా అనేటువంటి ఒక సమాచారం ఇప్పటివరకు లేదు. దీన్ని పట్టించుకుంటున్న ఆయన లేదు. ఎవరైతే కట్టింది ఒకరైతే చేసింది మేమని చెప్పారు.
సతీష్ పైకి.
ఆ ఉన్న కాలంలో జరిపిన పనంతా కూడా నాణ్యత లేకుండా ఇవాళ ప్రమాదాలకు ఇవాళ కారణమవుతా ఉంది. ఇలా ఆర్ఎఫ్సిఎల్ ఇప్పటికీ ప్రారంభమైన దశ నుంచి ఇప్పటికీ ఇది నాలుగోసారి కావచ్చు. ఒకసారి అమోనియా లీక్ అయితే నాలుగు సార్లు ఇది మెయింటెనెన్స్కి రావడం, అది కూడా రైతులకు ఎప్పుడైతే యూరియా అవసరం ఉంటుందో అప్పుడే రావడం చాలా దురదృష్టకరం. దీని మీద గతంలో వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో పక్కకే వీర్లపల్లి ఉంటుంది, అక్కడ మనుషులు ఉండలేని పరిస్థితి. దాన్ని are and are కింద తరలించాలని అనేక ఉద్యమాలు చేసినాం. అమోనియా లీకేజ్ అయిపోయి వాడలలో ఉండకుండా ఊర్లోనే ఉండలేనటువంటి పరిస్థితి ఉండే. ఇండస్ట్రీని జాగ్రత్తగా నడిపించాల్సిన బాధ్యత అధికారులతో పాటు దాన్ని ఎవరైతే కట్టిరో వారిపై చర్య తీసుకోవాలని నేను ఈరోజు శాసనసభ్యుడిగా డిమాండ్ చేస్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని.
రేట్
ఇది మా ప్రాంతం, అన్ని త్యాగాలు చేసి రాష్ట్రంలో రైతులను ఆదుకోవడానికి ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినాం. మాకు రావాల్సిన మా హక్కు యాభై శాతం రావాలి. దాంతో పాటు దీనికి ఇంత అజాగ్రత్తగా దీని మీద పూర్తిగా ఏమంటారు పటిష్టమైనటువంటి కార్యాచరణ తీసుకోకుండా నాణ్యత లేకుండా కట్టడం వలన ఇది అవుతుంది. కాబట్టి ఏదైతే కంపెనీ ఉందో ఈఐఎల్ అనే కంపెనీని దోషిగా నిలబెట్టండి, వారిపై ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్తా ఉన్నా. నేను ఈరోజు ప్రభుత్వం ద్వారా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా. నా శాసనసభ్యుడిగా నేనే రాతపూర్వకంగా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తానన్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు అధికారులను కోరుతా ఉన్నా, త్వరితగతిగా పూర్తి చేసి యాభై శాతం మాకు వచ్చేటువంటి యూరియాని త్వరితగతిగా ఈ రిపేర్లు పూర్తి చేసి యూరియా ఇవ్వాల్సినటువంటి బాధ్యతలు తీసుకోండి. ఇవాళ చూస్తా ఉన్నాం, నేను ఆశ్చర్యపోతున్నా, నిజంగా ఇండస్ట్రీ ఉన్నందుకు సంతోషపడాలనా, లేకుంటే మా నగరంలో ఆనుబాంబు ఆనుబాంబు హైడ్రోజన్ బాంబ్ లాంటి ఒక ప్రాణాలకు తెగించి మనం రోజు ఇక్కడ దేశానికి సేవ చేయాలని చూస్తా ఉన్నాం. కానీ దీని నాణ్యత, దీని భద్రత, దీని అంశంలో కొంచెం కూడా చొరవ చూపని కేంద్ర ప్రభుత్వ అధికారుల్ని నిలదీస్తున్నా, ప్రశ్నిస్తున్నా. రేపేదైనా ప్రమాదం జరగరానిది జరిగితే యా ఎంత దారుణమవుతుందో ఒక్కసారి ఆలోచించాలి. ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీస్ నడపాలి, ప్రజా సంక్షేమం జరగాలి. కానీ దానికి తగ్గినట్టు నాణ్యత, దానికి సంబంధించిన భద్రత, దాంట్లో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా గమనించి కఠినమైన పర్యవేక్షణ జరపాల్సినటువంటి పరిస్థితి ఉన్న విషయాన్ని చెప్తా ఉన్నాం. ఇది మాటి మాటికి ఈ రకంగా ఇదైతుందంటే ఏదో ఒక రోజు ప్రమాదం జరుగుతుందని ఒక భయం ఇవాళ ప్రజల్లో ఉంది, నాకు కూడా ఉంది. తర్వాత ఇది ఒకటే కంపెనీ, ఐదుగురు కంపెనీలు కలిసి దీనికి ఒక యజమాన్యం ఎవడో చైర్మన్ ఆఫీస్ ఉంటుందో ఢిల్లీలో ఉంటుంది. నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీకున్న ఒకే ఒక ఆర్ఎఫ్సిఎల్ ఢిల్లీలో ఎందుకయ్యా? ఢిల్లీలో ఎందుకు వాటి నుంచి నోటీసులు ఇస్తారు? స్థానికులు ఇక్కడ ఎందుకు ఇయ్యరు? మీరు నోటీసులు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో, ఎవరి ఉద్యోగాలు పెడతారో తెలియదు. ఢిల్లీ నుంచి అందరు వస్తూ ఉన్నారు. మీ ఆఫీస్ తరలించి వెంబటే ఇక్కడ వేయండి. మీకు సంబంధించిన ఇంకొక ఫ్యాక్టరీ ఏదైతుందో దానికి సంబంధించిన వాళ్ళు డిమాండ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆఫీస్ అక్కడ తరలించారో ఇతర సంస్థలకు సంబంధించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డి డిమాండ్ చేస్తా ఉన్న ఆర్ఎఫ్సిఎల్ సంబంధించినటువంటి ఈ యొక్క చైర్మన్ ఏదైతే కేంద్ర ఆఫీస్ ఉందో అది రామగుండంలోనే ఏర్పాటు చేయాలి. దాంతోపాటు దాని ఏమంటారు జెడ్ జెడ్ఎల్బి జెడ్ జెడ్ఎల్డి ఈ జీరో లెవెల్ క్లీన్ చేసే ఒక ఫ్యాక్టరీని ఒకసారి కాదు వంద కోట్లు, వంద యాభై కోట్లు, అది నూట అరవై కోట్లు. దాన్ని ప్రతిసారి టెండర్లు పెడతారు. టెండర్ల కక్కుర్తి కాపుతారా, కమిషన్ల కక్కుర్తి కాపుతుండ్రా, వేరే వాళ్ళకి ఇచ్చుకుందాం ఆపుతురా, ఎవడు వస్తలేడా, లేకుంటే వాళ్ళకి ఏమైనా కమిషన్లు సరిపోతలేవా, నాకు అర్థమైతలేదు. ఈ ప్రాంతంలో ఎంబటే ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలి. దాంతోపాటు దీనికి సంబంధించిన బ్యాగ్స్ కుట్టేటువంటి ఇండస్ట్రీని ఇవాళ స్థానిక మహిళా సంఘాలకు అప్పచెప్పి వారి ద్వారా ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈరోజు.